విద్యార్థులను మలచడంలో భాషా పండితుల పాత్ర చాలా కీలకమైనదని మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి పేర్కొన్నారు. మహబూబ్నగర్ ఫస్ట్ కార్యాలయంలో ప్రభుత్వ పాఠశాలల భాషా పండితులకు మహబూబ్నగర్ ఫస్ట్ వందే మాతరం ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన అవగాహన సదస్సుకు ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. చిన్నప్పటి నుంచి అన్ని లాంగ్వేజెస్లో మెరుగ్గా రాణించడానికి భాషా పండితులు నాకు సహకరించారని, అందువల్లనే నేను ఈ రోజు ఏ వేదిక మీదైనా అనర్గళంగా మాట్లాడగలనంటే అది మా భాషా పండితుల ఆశీర్వాదమే అని ఆయన చెప్పారు. Maths, science, biology, social studies సబ్జెక్టులో పట్టు సాధించేందుకు లాంగ్వేజెస్ ప్రధాన భూమిక పోషిస్తాయన్నారు. ఇతర సబ్జెక్టులను సులభంగా అర్థం చేసుకోవచ్చని ఆయన చెప్పారు. శతశాతం కార్యక్రమం ద్వారా పాఠశాలలో విద్యార్థుల డ్రాప్ అవుట్స్ తగ్గాయని, ఇది ఎంతో సంతోషించదగ్గ విషయమన్నారు. కార్పొరేట్ విద్యా వ్యవస్థ ద్వారా గత 15 ఏళ్లుగా లాంగ్వేజెస్ను విద్యార్థులు, వారి తల్లిదండ్రులు సైతం విస్మరిస్తూ వస్తున్నారని, ప్రధానంగా సైన్స్, మ్యాథ్స్, సోషల్ స్టడీస్ సబ్జెక్టులో మాత్రమే విద్యార్థులకు మెలకువలు నేర్పించి లాంగ్వేజెస్ను విస్మరించే ప్రయత్నం జరిగింది అని ఆయన చెప్పారు. ఇది విద్యార్థుల భవిష్యత్తుకు ఇబ్బందులు తెచ్చిపెట్టే అంశమని అన్నారు. భాష మీద పట్టు ఉండేవారికే నాయకత్వ లక్షణాలు ఉంటాయన్నారు. పివి నరసింహారావు గారు, ఎన్టీఆర్ లాంటి వారు భాషపైన పట్టు సాధించారు కాబట్టి వారు నాయకత్వాన్ని పుణికిపుచ్చుకున్నారని ఆయన చెప్పారు. ఉపాధ్యాయులు అందరూ సమన్వయంతో పనిచేయాలని, విద్యార్థులకు సూచనలు, సలహాలు ఇస్తూ అన్ని సబ్జెక్టులలో కేవలం పాస్ మార్కులతో కాకుండా మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించడానికి కృషి చేయాలని ఆయన ఉపాధ్యాయులకు సూచించారు. ప్రతి పాఠశాలలో విద్యార్థులకు పుస్తక పఠనం అలవాటు చేయాలని, నిత్యం ఏదైనా దినపత్రికను విద్యార్థుల చేత చదివించాలని, పత్రికలు చదివితేనే విద్యార్థుల భవిష్యత్తుకు పునాది పడుతుందన్నారు. విద్యార్థులను మంచి పౌరులుగా, నాగరికులుగా తయారు చేయడానికి భాషా పండితులు పనిచేయాలని ఆయన సూచించారు. ప్రతి పాఠశాలలో స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిజిస్టర్ మెయింటైన్ చేయాలన్నారు. మారుతున్న పరిస్థితుల దృష్ట్యా ఎన్నో కంపెనీలు మన దేశానికి వచ్చే అవకాశం ఉందన్నారు. మన పిల్లలు ప్రపంచంలో ఎవరికీ తీసిపోరన్నారు. మన జిల్లాను కాపాడేది కేవలం విద్య ఒక్కటే అన్నారు. మనకు చదువు ఒక్కటే వనరులు కాబట్టి పెట్టుబట్టి వరంగల్ నగరానికి తేలిపోయే ఐఐటి కళాశాలను పట్టుబట్టి మహబూబ్ నగర్కు తీసుకురావడం జరిగిందన్నారు. రానున్న వార్షిక ఫలితాల అనంతరం మహబూబ్ నగర్ గురించి రాష్ట్ర వ్యాప్తంగా చర్చించేలా నేను చేస్తానని, మీరు క్షేత్రస్థాయిలో పనిచేయాలని ఆయన సూచించారు. ఉత్తీర్ణత శాతం పెంచడమే కాదు, పోటీ పరీక్షల్లో సైతం విద్యార్థులు విజయం సాధించాలని ఆయన ఆకాంక్షించారు. కనీసం ప్రతి పాఠశాల నుంచి ఒక్కరు ఐఐటి కళాశాలలో సీటు సంపాదించే విధంగా విద్యార్థులకు తర్ఫీదు ఇవ్వాలని ఆయన సూచించారు.
విద్యార్థుల ఉత్తీర్ణత శాతం పెంచడానికి, అలాగే వాళ్ళలో సైంటిఫిక్ టెంపర్ను, క్రమశిక్షణను, రాబోయే రోజుల్లో పోటీతత్వంతో కూడుకున్న పరీక్షల్లో నిలబడడానికి శతశాతం పేరుతో కార్యక్రమాన్ని వందే మాతరం ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో మహబూబ్ నగర్ ఫస్ట్, వందే మాతరం ఫౌండేషన్ ఈ రెండు కలిపి సంయుక్తంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ ఉపాధ్యాయుల ఓరియంటేషన్ ప్రోగ్రామ్స్ 2 రోజులుగా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ముగింపు సమావేశం. ఈ నియోజకవర్గంలో ఉన్న హెడ్ మాస్టర్స్ కావచ్చు, లాంగ్వేజ్ టీచర్స్ కావచ్చు, వాళ్ళందరినీ కూడా ఇక్కడికి పిలిపించి ఈ ఒకరోజు ఓరియంటేషన్ తరగతులను వారికి వినిపించి శతశాతం యొక్క ఆవశ్యకతను, ఏ కార్యక్రమాలు చేయాలి అని చెప్పి డీటెయిల్డ్గా వారికి ఎక్స్ప్లెయిన్ చేయించడం జరిగింది. ఖచ్చితంగా మహబూబ్ నగర్లో మేము అనుకుంటున్నట్టుగా విద్యనే తొలి ప్రాధాన్యత, పిల్లలను మంచిగా చదివించుకోవాలా, మంచి ఇన్స్టిట్యూషన్స్ మహబూబ్ నగర్కి తీసుకురావాలి, విద్యార్థులకు అన్ని రకాల ఫెసిలిటీస్ అందుబాటులోకి తీసుకురావాలి, వాళ్ళ పెద్ద చదువులు చదువుకోవడానికి కావాల్సిన ఫౌండేషన్ని మనం ఈ శతశాతం ప్రోగ్రాం ద్వారా వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. ప్రోగ్రాం చాలా చక్కగా జరుగుతూ ఉంది. మా వందే మాతరం ఫౌండేషన్ వ్యవస్థాపకులు పెద్దలు రవీందర్ గారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఈ మొత్తం ప్రోగ్రామ్స్ని వారి టీం ద్వారా కోఆర్డినేట్ చేస్తూ ఉన్నారు. 28 మంది వాలంటీర్స్ని మనం ట్రైనింగ్ ఇచ్చినాం. వాళ్ళు కూడా గ్రామాల్లో పనిచేస్తూ ఉన్నారు. మొత్తం గ్రామంలో పిల్లల చదువు విషయంలో గ్రామస్తులందరికీ ఒక ప్రత్యేకమైన అభిరుచి కలిగేలాగా ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతూ ఉన్నారు. దానికి మా మహబూబ్నగర్ జిల్లా డిఈఓ గారు కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. టీచర్లను ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఈ కాన్సెప్టు పిల్లలకు ఉపయోగపడుతుంది కాబట్టి ఈ కాన్సెప్ట్ను సంపూర్ణంగా సహకారం ఇవ్వాలని చెప్పి వారు కూడా అందరికీ కూడా చెప్తా ఉన్నారు. ఈ సమిష్టి కృషితోటి ఈ సంవత్సరం అద్భుతమైన ఫలితాలు మన మహబూబ్ నగర్ నియోజకవర్గంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలల పిల్లలు సాధిస్తారని చెప్పి నమ్మకంతో ఉన్నాం.